భోగాపురంలో ఎయిర్పోర్ట్ కడుతున్నాం మళ్ళీ నిన్న అక్కడి నుంచి వంద కిలోమీటర్లో మూలపేట ఉంటుంది నాకు తెలిసి అక్కడ ఒక ఎయిర్పోర్ట్ అని చెప్పి ప్రకటించారు నేను అంటే అక్కడ పోర్ట్ కట్టడం నాకు తెలుసు ఎందుకంటే పోర్టు సంబంధించినటువంటి శంకుస్థాపన కూడా గతంలో ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై మూడులో చేశాం అది కూడా దాదాపు నలభై నలభై శాతం పనులు పూర్తయినాయి అక్కడ పోర్ట్ ఉంది అక్కడ ఎయిర్పోర్ట్ కూడా కడతామని చెప్పి నేను ముఖ్యమంత్రి గారు ప్రకటించారు స్వాగతిస్తా ఉన్నాం ఇవన్నీ చెయ్యాలి కుప్పంలో ఒక ఎయిర్పోర్ట్ కడతానన్నారు నిన్న మూలపేటలో ఒకటి కడతానన్నారు నాగార్జున సాగర్లో ఒకటి కడతానన్నారు దొనకొండలో ఒకటి దగధత్లో ఒకటి ఎస్ ఇవన్నీ కడతానన్నారు కాబట్టి స్వాగతిస్తా ఉన్నాం కట్టమనండి రాను ఐదు సంవత్సరాల్లో ఏ కడతారో ఎన్ని కడతారో కుప్పంలో ఎన్ని కడతారో లేకపోతే ఇంకో దగ్గర ఎన్ని కడతారో అని చూస్తాం ఎందుకంటే గతంలో కూడా ఈ రకంగానే వారు రెండు వేల పద్నాలుగులో ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొదటి క్యాబినెట్ సమావేశం మన విశాఖపట్నంలోనే పెట్టారు ఆంధ్ర యూనివర్సిటీ వేదికగా వారు క్యాబినెట్ సమావేశం పెట్టి ఆయన నాకు తెలిసి నాకు ఓ తెలిసిన దగ్గర నుంచి ఎందుకంటే తొంభై ఐదులో ఆయన ముఖ్యమంత్రి అయ్యే సమయానికి నాకు పది సంవత్సరాలు నాకు ఓ తెలిసిన దగ్గర నుంచి ఆయన విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా చేస్తానని చెప్పి చెప్పడం నేను అప్పటి నుంచి వింటున్నాను ఇప్పుడు ముప్పై సంవత్సరాలు అయిపోయింది నాకు నలభై వచ్చింది ఆయనకు డెబ్బై ఐదు వచ్చింది మొన్న కూడా ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మళ్ళీ విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా చేస్తానని చెప్పి ప్రకటించారు సో ఏదేమైనప్పటికీ ఇది టూ అర్లీ సరే మేము మాట్లాడడానికి మేము ఏదన్నా అందడానికి కూడా ఆయన బాధ్యతలు చేపట్టి నేటికి కరెక్ట్గా నెల రోజులు నేను గత జూన్ పన్నెండో తారీఖున వారు బాధ్యతలు చేపట్టారు ఈరోజు జూలై పన్నెండు ఏదేమైనప్పటికీ మేము విమర్శించడానికి కానీ మేము ఏదన్నా మాట చెప్పడానికి కానీ ఇంకా మేము సమయం తీసుకుంటాం మొదటి నుంచి చెప్తున్నాం కానీ దానికి అవకాశం ఇవ్వట్లేదు వారు కనీసం ఒక ఆరు నెలల సమయం అన్నా ఇవ్వాలి వారు ఏమి చేద్దాం అనుకుంటున్నారో చెప్పినటువంటి కార్యక్రమాలు ఏ రకంగా అమలు చేద్దాం అనుకుంటున్నారో అనేటువంటి దానికి ఏ ప్రభుత్వానికన్నా కనీసం ఆరు నెలల సమయం ఇవ్వాలి అనేటువంటిది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాలూకా అభిప్రాయం కానీ దానికి సమయం ఇవ్వట్లేదు చంద్రబాబు నాయుడు గారు బీపీసీఎల్కి సంబంధించి కూడా నిన్న మొన్న విపరీతంగా వారికి సంబంధించినటువంటి పత్రికల్లో విపరీతమైనటువంటి ప్రచారం చేశారు అలా బీపీసీఎల్ రిఫైనరీకి సంబంధించి ఆ ప్రాజెక్ట్ కోసం ఎన్నికల కన్నా ముందు ఎన్నికల కన్నా బహుశా నాకు తెలిసి ఫిబ్రవరి మార్చ్ మాసాల్లో ఆ టీం ఆ రోజే మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు వచ్చింది సరే మేము ఏం చెప్పిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కాదంటది కానీ అధికారులు ఉన్నారు కదా ఇప్పుడు పరిశ్రమల శాఖ కార్యదర్శిగా ఉన్నటువంటి యువరాజ్ గారు వారు ఉన్నారు గతంలో ఏపీఐసి ఎండీగా అలాగే కమిషనర్ ఇండస్ట్రీస్గా పనిచేసినటువంటి ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు వీరందరూ అప్పుడు వచ్చినటువంటి బీపీసీలకు సంబంధించినటువంటి అధికారులు తీసుకుని వెళ్ళి ఆయన ప్రాంతాల పేర్లు చెప్పను కానీ రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలు విజిట్కి వారిని తీసుకెళ్లారు లేదా అడగండి ఒకసారి